యాదాద్రి భువనగిరి జిల్లా యాదాద్రి మున్సిపల్ పాతగుట్ట తొమ్మిదో వార్డులో బతుకమ్మ పండుగ సంబరాలు ఘనంగా జరిగాయి. మహిళలు సంవత్సరానికి రెండుసార్లు బతుకమ్మ పండుగ సంబరాలు జరుపుకుంటారు. అందులో భాగంగా నిన్న రాత్రి ఎంగిలి పూల బతుకమ్మతో ప్రారంభమై సద్దుల బతుకమ్మతో బతుకమ్మ పండుగ ముగుస్తుంది. తెలంగాణ రాష్ట్రంలో మాత్రమే ఈ బతుకమ్మ పండుగ సంబరాలు జరుపుకోవడం అనాదిగా వస్తున్న ఆచారం. అందులో భాగంగా నిన్న రాత్రి పాతగుట్ట తొమ్మిదో వార్డులో గుండ్లపల్లి కల్లు దుకాణం ముందు బతుకమ్మ పండుగ సంబరాలు ఘనంగా జరుపుకున్న మహిళలు, చిన్న పిల్లల నుండి పెద్ద వయసున్న మహిళలు, ముసలివారు అందరూ తమ తమ వయసును పక్కన పెట్టి ఈ బతుకమ్మ సంబరాల్లో సంతోషంగా ఆనందంగా సంబరాలు జరుపుకున్నారు. యాదాద్రి భువనగిరి జిల్లా యాదాద్రి మున్సిపల్ పాతగుట్ట తొమ్మిదో వార్డులో బతుకమ్మ పండుగ సంబరాలు ఘనంగా జరిగాయి. మహిళలు సంవత్సరానికి రెండుసార్లు బతుకమ్మ పండుగ సంబరాలు జరుపుకుంటారు. అందులో భాగంగా నిన్న రాత్రి ఎంగిలి పూల బతుకమ్మతో ప్రారంభమై సద్దుల బతుకమ్మతో బతుకమ్మ పండుగ ముగుస్తుంది. తెలంగాణ రాష్ట్రంలో మాత్రమే ఈ బతుకమ్మ పండుగ.